హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya videos. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆరెంజ్ ఫ్లేవర్ పుల్ల ఐస్ ఎలా చేయాలో చూపిస్తున్నాండి. చాలా టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూపిస్తున్నా. ఒక గిన్నెలో నేను హాఫ్ లీటర్ అంటే కప్పులు అయితే టూ కప్స్ వాటర్ తీసుకుంటున్నా అండి. దాన్ని స్టవ్ మీద పెట్టి బాగా మరిగించుకోవాలి, రోయిలింగ్ బాయిల్ వచ్చేదాకా. ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇందులో ముప్పావు కప్పు పంచదార వేసుకుంటున్నా అండి. ఇది స్వీట్ బాగా సరిపోతుంది, కాస్త తీ తీగా ఉంటుందండి. మీరు వద్దనుకుంటే ఒక టూ త్రీ స్పూన్స్ తక్కువగా అయినా వేసుకోవచ్చు. ఇలా పంచదార అంతా కరిగేలాగా బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మరొక బౌల్ తీసుకొని అందులో టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నా అండి. కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ వేసుకొని ఏమి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ముందుగా ఈ విధంగా ఇలా వాటర్ వేసి కలుపుకోవడం వల్లనే ఇంక ఈ కార్న్ఫ్లోర్ నీళ్ళని మరుగుతున్న వాటర్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ ఈ విధంగా కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ వేయడం వల్ల ఐస్ క్రీమ్ స్ట్రక్చర్ అది థిక్గా బాగా వస్తుందండి. ఈ విధంగా ఒక టూ మినిట్స్ మరిగించుకుందాము. ఇందులో food colour, orange food colour వేస్తున్నా అండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కాకపోతే కలర్ ఆరెంజ్ ఐస్ క్రీమ్ లాగా తెలియదు, అంతే తెల్లగా ఉంటుందండి. టేస్ట్లో మటుకు ఏం డిఫరెంట్ ఉండదు. ఇలా ఇంకా ఆరెంజ్ కలర్ వేసుకున్నాక ఇందులో ఆరెంజ్ ఎసెన్స్ కూడా వేసుకోవాలండి. అప్పుడే ఐస్ క్రీమ్కి ఆరెంజ్ ఐస్ క్రీమ్ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. నేనైతే ఇందులో ఆరెంజ్ ఎసెన్స్ వేయట్లేదండి. మనం ఆరెంజ్ కాయ ఉంటుంది కదండి, దాన్ని తొనలు ఇలా పచ్చి వేయండి. దీన్ని మిక్సీ పట్టి వేసుకుంటుండా. ఇది వేసుకోవడం వల్ల కూడా ఆరెంజ్ ఎసెన్స్ వేసిన ఫ్లేవర్ మాత్రం క్లియర్గా తెలుస్తుందండి. మీరు దగ్గరుంటే రెండు కూడా వేసుకోవచ్చు, ఆరెంజ్ తొక్కలను వేసుకోవచ్చు, ప్లస్ ఆరెంజ్ ఎసెన్స్ని వేసుకోవచ్చు. లేదంటే ఓన్లీ ఇలా తొక్కలనైనా వేసుకోండి.
ఇలా తొక్కలు వేయడం వల్ల
కానీ కూడా ఆరెంజ్ ఫ్లేవర్ క్లియర్గా తెలుస్తుందండి. ఈ థిక్నెస్ కొంచెం థిక్గా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తే చాలండి, ఎక్కువ మరిగించుకోని అవసరం లేదు. ఇలా మరిగించుకున్న వాటర్ని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. మనం రూమ్ టెంపరేచర్ ఎలా కూల్గా వాటర్ వస్తాయి ఆ విధంగా చల్లారి పెట్టుకోవాలి. ఇది మటుకు పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి. మనం బండి మీద దొరికే ఐస్ క్రీమ్ లాగే ఉంటుంది, ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ అంతా ఆ విధంగా ఉంటాయి. చిన్నపిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు కదండి ఈ ఐస్ క్రీము. ఇలా చూడండి, పూర్తిగా చల్లారింది. దీంట్లో ఇప్పుడు వడకొట్టేసుకుందామండి. ఆ ఆరెంజ్ తొక్కలు అదంతా లేకుండా అది ఉంటే మనకు ఐస్ క్రీమ్ తినేటప్పుడు అంత మంచిగా అనిపిస్తుంది. ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని ఈ వాటర్ని అంతా వడకట్టేసుకుంటున్నాండి. ఈ సమ్మర్లో బయట కొన్ని ఐస్ క్రీముల కంటే మనం ఇంట్లో చేస్తే చాలా హైజీనిక్గా ఉంటుంది. మన పిల్లలకి మనం చేసి పెట్టిన నా సంతోషం కూడా ఉంటుందండి. ఇలా వడకట్టేసినాక ఆ తొనలన్నీ తీసేసి ఓన్లీ ఆ వాటర్ని ఇప్పుడు మౌల్స్లో వేసుకొని ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు. ఇంకా ఐస్ క్రీమ్కి ఆరెంజ్ ఫ్లేవర్ క్లియర్గా తెలియటానికి ఇందులో నేను ఒక గ్లాస్ ఆరెంజ్ జ్యూస్ని కూడా వేస్తున్నాను. ఇది వేయటం వల్ల ఇంకా బాగా టేస్ట్ కానీ అది ఫ్లేవర్ కానీ క్లియర్గా తెలుస్తుందండి. ఇందులో నేను ఒక గ్లాస్ ఆరెంజ్ జ్యూస్ వేస్తున్నాండి. ఇది వేసి ఒకసారి కలపాలి. ఇది మటుకు వేడి మీద వేయకూడదండి, చల్లారినాకే ఈ ఆరెంజ్ జ్యూస్ వేయాలి. ఇలా వేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు మౌల్స్లో వేసుకొని ఐస్ క్రీమ్ చేసుకోవడం అండి. మన దగ్గర ఏ మౌల్స్ ఉంటే kulfi moulds, ice cream moulds ఏవి లేవు అనుకుంటే టీ గ్లాస్లో పోసుకొని అయినా ఐస్ క్రీమ్ చేసుకోవచ్చండి. షేప్ మాత్రమే మారుద్ది, టేస్ట్లో మటుకు ఏం మార్పు ఉండదండి. నేను ఇలా kulfi moulds plus ice cream moulds రెండు తీసుకున్నా అండి. ఇది చేస్తున్నంత సేపు మా పాప అయితే నా దగ్గరే ఉంది, ఎప్పుడు అవుతుంది ఎప్పుడు తిందామని అడుగుతూనే ఉందండి. ఇలా మౌల్స్లో మన ఈ వాటర్ని అన్నిటిని వేసుకోవాలండి. నేను ఈ విధంగా అంటల్లో వేసుకున్నా. నేను వేస్తున్నప్పుడు కూడా తను నేనే వేస్తా వేస్తా అంటూ అలర్ట్ చేస్తుందండి. తనకి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టము. తను చెప్తేనే ఈ ఆరెంజ్ ఐస్ క్రీమ్ చేసినండి. చూడండి, మూతలు కూడా తనే పెట్టేస్తుంది. ఈ విధంగా అంటల్లో వేసుకొని మనం ఇది ఫ్రిడ్జ్లో ఒక సిక్స్ సెవెన్ అవర్స్ పెట్టేసుకోవాలండి. లేదంటే నైట్ అంతా ఉంచేసుకుని నెక్స్ట్ మార్నింగ్ అయినా తీసేసుకోవచ్చండి. నేను ఒక సిక్స్ అవర్స్ పెట్టిన ఈలోగే ఫ్రిడ్జ్ ఒక నాలుగైదు సార్లు ఓపెన్ చేసి చూసింది అయిందా లేదా అన్నట్టు. చూడండి, ఐస్ క్రీమ్ ఈజీగా వచ్చేదానికి ఇలా వాటర్లో డిప్ చేసి తీస్తే ఈజీగా వస్తుంది. చూడండి, ఎంతో టేస్టీగా కలర్ కానీ స్ట్రక్చర్ కానీ ఎంత బాగుందో. మనం బండి మీద దొరికే అలాగే అనిపిస్తుంది కదండి. ఇవి నేను తీస్తున్నా కూడా తను ఆల్రెడీ ఒక ఐస్ క్రీమ్ తీసుకుని తింటుందండి. తనకు అంత బాగా నచ్చిందంట. ఈ విధంగా నేను అన్ని ఐస్ క్రీమ్స్ తీసి ఇలా ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఎంతో టేస్ట్ అయిన orange flavour ice cream ready అండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీ పిల్లలు మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసి అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకుని నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా ముందే అందుద్ది. చూడండి, నేను ఒక మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you watching for this video.